గతంలో మిత్రుడు, వ్యాపార భాగస్వామి, మోసగాడైన కావ్య కృష్ణారెడ్డితో ఢీ కొట్టేందుకు అవకాశం వచ్చిందని వైసీపీ నాయకుడు కృష్ణారెడ్డి అన్నారు. గతంలో తనను మోసం చేసిన కావ్య కృష్ణారెడ్డి మోసమే పెట్టుబడిగా పెట్టి ఈ స్థాయికి ఎదిగాడని, తనకు రావాల్సిన బాకీని కాలుతో తన్ని మరీ వసూలు చేశానని కృష్ణారెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు.
అది ఆయన దాకా పర్లేదు. కావ్య కృష్ణారెడ్డి ఏందో, కావ్య కృష్ణారెడ్డి నాయన ఏందో, కావ్య కృష్ణారెడ్డి బావ ఏందో, కావ్య కృష్ణ అన్న ఏందో, కావ్య కృష్ణారెడ్డి తమ్ముడు ఏలూరులో ఉండే వాడేందో అందరికీ తెలుసు. వాళ్ళ జాతకాలు ఏందో, వాళ్ళ పుట్టుబోతలు ఏందో. చాలా బంధువు నాకు వాడు. మేము ఇద్దరం కలిసి మాగుంట సుబ్బరామిరెడ్డి గారు బతికున్నప్పుడు ఇంకా వారానికి చనిపోతాడు అనగా ఒక చిన్న ఫరం పెట్టాం. ఆ ఫరంకి 3,300 కలెక్షన్ చేసుకున్నాడు. మేము ఇద్దరం కావాల వరకే అనుకుని దిగాం. ఒక చిన్న వ్యాపారం దిగామా. కావాల వరకు గ్లోబల్ అగ్రో ఫామ్ అని ఒక ఇండస్ట్రీస్ పెట్టాం. చిన్న ఫరం పెట్టి 3,200 ఒక టోకన్లా కలెక్ట్ చేస్తునేవాళ్ళం. గొర్రెల పెంపకం అయ్యా, 10 ఏళ్ళ గొర్రెలు ఇస్తామని. నాకు అర్థం కాదు, గొర్రెల పెంపకం 3 ఏళ్ళకి ఏమి ఇస్తాడు అని నాకు భయం వేసి మూడో రోజే అప్పటికైనా 5 యూనిట్లు దండే, 3,200 లెక్కన 5 యూనిట్లే అంటే 15,600 దండి. ఓహో ఇదేదో తేడా ఉందిరా. కావల్లో గ్లోబల్ అగ్రోఫార్మ్ ఇండస్ట్రీస్ అని పెట్టాడు కావల్లో. సేమ్ డే నైట్ ఏలూరు వెళ్ళి వాళ్ళ తమ్ముడు వాడు కలిసి ఒక ప్రెస్ యూనిట్లో కూర్చొని global agro farm industrial private limited అని పెట్టాడు. కార్డు కావాలకు వచ్చేసింది, ఇన్విటేషన్ కార్డు. ఇదేందో నాయన అనుకొని చూస్తే వాడి జాతకం నాయన డైవర్ట్ అయిపోయాడు. వెంటనే ప్రెస్ మీట్ ఇచ్చి నేను నాకు ఈ ఫరంకి సంబంధం లేదు అని ఆ 15,000 చిల్లర అందరికి పనిచేశా. నేను ఎప్పుడు తీసుకుని పనిచేశా. అండ్ then పొలం కొన్నాం, అప్పట్లో 96 ఎకరం కొన్నాం, ఇద్దరం కలిసే కొన్నాం. గుంటూరు వాళ్ళది కొన్నాం, స్పిన్నింగ్ మిల్ కొన్నాం. కొని 3 నెలల కల్లా దాన్ని నేను బయటకు వచ్చాను కానీ వాడు అమ్మేసుకున్నాడు. వాడికి అయిపోయింది. చంద్ర గోల్డ్ చంద్ర వాడు కొన్నాడు, మా ఫ్రెండే కొనింది. అయిపోయిందా. దాని తర్వాత జాతకం చెప్తా. ఇక ఒక చిన్న రియల్ ఎస్టేట్ స్టార్ట్ చేశాడు ముసలోళ్ళు. దాన్ని మీరు కావ్య అనండి, లేకపోతే రాఘవేంద్ర అనండి, ఇంకేదైనా, లేకపోతే లెక్క కావ్య అనండి, ఏమైనా అనండి. చిన్న ఫరం ఓపెన్ చేశాడు. దాంతో ఒక కచేరీ మెట్లు ఒక చిన్న ఆఫీస్ ఓపెన్ చేశాడు. ఎవరు బాగానే ఉన్నాం, అంతవరకు ఫ్రెండ్గా ఉన్నాడు. దాని తర్వాత తెలంగాణ భాషలో పత్తాలు అంటే పేకాట ఆడించడం, ఎదవ ఆలోచనలతో ఉండి ఎదవ చిన్న చిన్న నాయకుల్ని, పేర్లు కూడా చెప్తాను చెప్పమంటే, చిన్న చిన్న నాయకుల్ని, రామానాయుడు కానీ, యానాశెట్టి గారిని, ఇంకిద్దరు నాయకుల్ని, అప్పట్లో కాంగ్రెస్ నాయకుల్ని పిలిపించి నైట్ అంతా జాగారం చేసేవాడు. గేమ్ ఆడిచ్చేవాడు, ఆడేవాడు కాదు ఆడిచ్చేవాడు. ఆడేది వేరే, డబ్బులు పోతాయి, ఆడిచ్చేవాడు. అయిపోయిందా. చిన్నగా లేఅవుట్ వేసుకున్నాడు. లేఅవుట్ వేసి దానికి అమ్మాలంటే ఏం చేయాలా, పొలం పెట్టాలి. మన కార్యకర్త అంటే ఎడ్యుకేషన్ చేయాలి కదా, మీడియేటర్ కావాలి. మీడియేటర్ పిలిపించుకునేవాడు. మీడియేటర్కి డబ్బులు ఇచ్చి ఎదవ ఆలోచనతో పేకాట అయిన తర్వాత డబ్బులు ఇచ్చి నైట్ కార్యక్రమాలు, అసాంఘిక కార్యక్రమాలు చేసేవాడు. ప్రత్యక్ష సాక్షి నేనే. ఏందిరా ఇది ఎటు పోతున్నాను అంటే, రే మా నీ తెలియదు, మా డబ్బులు సంపాదించ గమ్ముడు అనేవాడు. ఇంకంతే, ఇంకా అప్పుడు మిస్ అయిపోయాం. ఆ రోజున నాకు 6,000 బాకీ వాడు. 6,000. నేను చెప్పేది ఎప్పుడు సంగతి, వాడి బతికే బతుకు సంగతి. 6,000 బాకీ అయితే ఇదే యానాసి సంగతిలో ఇదే రామానాయుడు ముందు ఎగిస్తాన్ని 6,000 దండుకున్న వ్యక్తి నేను. ఇప్పుడు కూడా రామానాయుడు ఉన్నాడు, పిలిపిమంటే పిలిపిస్తా.
ఎగిస్తాను డబ్బులు నడిగిన వ్యక్తి నేను. ఇంకా ఆ నుంచి మేము పలుకు కూడా మానేసాం. బంధుత్వం లేదు, గిందుత్వం లేదు, దారి మారిపోయింది. అలాంటి వాడు ఈరోజు నాతో పెట్టుకున్నావు, నేను కావ్యానంటే ఏడు జంకేవాడు ఎవడున్నాడు వాడికి. గమనించాలా, ఆయన నిర్వాహకం ఇంటే అందరు బిత్తరపోతున్నా గమనించాలా. తోటి ఉన్న గుమస్తా రే నువ్వు చేత ఏం చేసుకోపోరా అంటే వాడిని ఏం బేగలేకపోయాడు. తోటి ఉన్న గుమస్తా రఘు అతని పేరు. అలాంటి వ్యక్తి వాడేంది ఆయన పెద్ద ఆయనతో పెట్టుకొని నా సంగతి తెలుస్తా నేను తొడగొడతానంటే ఏడు ఊడు దంగతాడు. అలాంటి నీచ ప్రవృత్తి గల వ్యక్తి వాడు. ఎందుకంటే వాడి గురించి మాట్లాడితే అనవసరం మీతో.